నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? హ్యాపీ ఉగాది, నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. ఇది మన తెలుగు పండుగ అంటే ఇది, మన కొత్త సంవత్సరం అంటే ఇది. అంటే డేట్ ఏం ఫిక్స్ ఉండదు మనది, కాకపోతే తెలుగు న్యూ ఇయర్ మనది ఉగాది అనమాట. నాకు చాలా ఇష్టం ఉగాది అంటే, ఎందుకంటే మంచిగా పోలేలు తినొచ్చు అనేసి. భక్ష్యాలు అంటారు, మేము పోలేలు అంటాము. అయితే నువ్వు న్యూ ఇయర్కి ఏమేమి వండినా, ఏమేమి చేసినా అంటే వెజ్ బిర్యానీ చేసిన, కాదు బిర్యానీ కాదు, వెజ్ రైస్ చేసిన, ఇంకా మునక్కాయ దాల్చా చేసిన, వడ చేసిన, అండ్ పచ్చడి కాదు పానకం చేసిన, ఇంకా మామిడికాయ పులిహోర చేసిన. మామిడికాయ పులిహోర ఏమన్నా సూపర్ అయింది. ఇప్పటి నుంచి స్టార్ట్ అనమాట మనం మామిడి పండ్లు తినడము. అంటే ఉగాదికి ముందు మనము మామిడి పండ్లు కానీ మామిడికాయలు కానీ తినము. ఇక ఉగాది తర్వాత పానకం చేసుకున్నాక స్టార్ట్ అయితే చేస్తాం అనమాట మనము మామిడి పండ్లు తినడము. ఇంకొక వర్షం పడ్డాక స్టార్ట్ చేస్తాము తినడం, ఎందుకంటే ఇప్పుడు అన్నీ కాయలు వస్తాయి కాబట్టి ఇక మనం పచ్చళ్ళు కూడా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఉగాది అయిపోయిన తర్వాత మస్తు పనులు ఉంటాయి కదా ఇండ్లల్లో, పచ్చళ్ళు పెట్టుకోవడము, ఇంకేందంటే వడియాలు పెట్టుకోవడము, చాలా చాలా పనులు ఉంటాయి మనకి. ఉగాది అయిపోయిందంటే నిజంగా మన కొత్త సంవత్సరం అంటే మనదే అబ్బా. డేట్ ఫిక్స్ ఉండదు, డేటుతో మనకు సంబంధం లేదు. మన పండుగ, మన తెలుగు పండుగ ఎప్పుడు ఉందా అన్నదే మనకు ముఖ్యం అన్నమాట. అట్లుంటుంది మన ఉగాది. చాలామంది అంటారు, మీ ఉగాదికి డేట్ ఏం ఫిక్స్ ఉండదు మీ న్యూ ఇయర్కి అని. మాకు డేట్తో పని లేదు, మాకు ఉగాదితోనే పని, మా కొత్త సంవత్సరంతోనే అని అన్నట్లు అనిపిస్తుంది అన్నమాట. నేను అనేస్తాను కూడా. నాకు చాలా చాలా ఇష్టం అన్నమాట ఉగాది. ఉగాది పానకం ఇంకా ఇంకా వచ్చేది ఏమో రామనవమి వస్తుంది, ఆ రోజు ఉంటుంది. ఇక పెళ్ళికైతే కంపల్సరీ పోవాలి మనం, పెళ్ళికి పోవాలి. డిన్నర్ అయితే ఉండదు అనుకోండి, పెళ్ళికైతే కంపల్సరీ పోవాలి. రామయ్య పెళ్ళికి, రామయ్య సీతమ్మ వారి పెళ్ళికి కంపల్సరీ పోవాలి. నిజంగా నాకు ఉగాది అంటే ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది అన్నమాట. కానీ నేను పానకం అయితే కుండలో అయితే చేయలేదు, స్టీల్ గిన్నెలో అయితే చేసిన అనమాట. కుండ కొనుక్క రావాలి, కొత్త కుండ. కొత్త కుండ కొనుక్కొచ్చిన అది ఖచ్చితంగా నాకు ఎందుకేమో 1 వీక్ కూడా ఉండదు, పగిలిపోతుంది అది. అది ఏందో నాకు అర్థం కాలేదు ఇప్పటిదాకా. ఖచ్చితంగా కుండ అయితే తీసుకొస్తుండే కొత్త కుండ, కాకపోతే అది 1 వీక్ కూడా ఉండదు, ఏదో ఒక విధంగా పగిలిపోతుంది అనమాట. అది చాలాసార్లు గమనించిన నేను. ఇక సరే అనేసి కుండ అయితే కొనొద్దని అయితే డిసైడ్ అయినా నేను. మళ్ళీ ఎప్పుడైనా నార్మల్గా తెచ్చుకోవచ్చు, కానీ ఉగాదికి తెచ్చిన కుండ కంపల్సరీ ఏదో విధంగా పగిలైతే పోతుంది మా ఇంట్లో. అందుకే ఇక కుండ అయితే కొనుక్కొస్తలేను. గత 2 ఇయర్స్ నుంచి కుండ కొనడం మానేసిన నేను నిజంగా.
అది ఏదో రీజన్ ఉత్తుత్తనే పగిలిపోతుంది, లేదా లీకేజ్ ప్రాబ్లం ఏదో ఒకటి రీజన్ అవుతుంది. అందుకే నేను కుండ అయితే కొనలేదు. ఇక స్టీల్ది ఏదన్నా గిన్నె ఉంటుంది కదా, కొత్త గిన్నె, అందులోనే పానకం అయితే చేస్తాను అనమాట. పానకం కూడా నిజంగా చాలా సూపర్ అయ్యింది. హైలైట్ ఏంటంటే మామిడికాయ పులిహోర అనమాట. మామిడికాయ పులిహోర ఏమన్నా సూపర్ అయిందా. లాస్ట్ ఇయర్ నేను అంతకుముందు నేను చేయకపోతుండే మామిడికాయ పులిహోర. గత 2 ఇయర్స్ నుంచి అయితే మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నా. చాలా చాలా టేస్ట్ అయితే అవుతుంది. కానీ నార్మల్ డేస్లలో చేసినాం అనుకోండి ఆ టేస్ట్ రాదు. ఈ ఉగాది రోజు చేసిన పులిహోరకి టేస్ట్ అదొక టేస్ట్ నిజంగా చాలా చాలా మంచిగా ఉంటుంది. ఉత్తప్పుడు చేసుకొని తింటాం అనుకోండి, నార్మల్ పులిహోర, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర తిన్న ఫీలింగే వస్తుంది నాకైతే, నిజంగా అంటున్నా. కానీ ఉగాది రోజు చేసిన పులిహోర వంటలు మాత్రం సూపర్ ఉంటాయి. నాకైతే 2 డేస్ ఖచ్చితంగా తింటాను నేను. ఇక పోలేలు అయితే చెప్పొద్దు అసలు, 3 డేస్ అయినా తింటాను అనమాట. అవి ఎండిపోయినా కూడా ఎండబెట్టుకొని తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది. నాకైతే పోలేలు అంటే మళ్ళీ నవమి రోజు కూడా కంపల్సరీ పోలేలు అయితే చేస్తాను నేను. నవమి రోజు, రామనవమి రోజు కూడా పోలేలు చేసి రామయ్య సీతమ్మ పెళ్ళికి పోయి మంచిగా ఆడ పప్పు అన్నం తిని భోజనం అయితే చేసుకొని వస్తా. అది కూడా మస్తు సూపర్ ఉంటుంది. ఆడ కూడా పప్పు అన్నం కూడా ఏమన్నా టేస్ట్ ఉంటుందో, నాకైతే చాలా ఇష్టం అనమాట. పెళ్ళికి పోయి అటెండ్ అయ్యి పప్పు అన్నం తినడం, మనము కట్నాలు చదివించడం నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మన తెలుగు పండుగ అనేసి చాలా గర్వంగా చెప్పుకుంటాను నేనైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దోస్తులం ఒక్క చెట్టు మీద కోతులం కదా. ప్లీజ్ బాయ్ అందరికీ.